Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ వచ్చేసి శివరాత్రి వ్లాగ్ అనమాట ఇది. సో మార్నింగ్ లెగంగానే త్రియాంష్ కూడా నాతో పాటు లేచాడు. యాక్చువల్లీ ఇద్దరం ఒకేసారి లేసాంలేండి. సో ఇంకా బుడ్డోడికి ఆకలేస్తుంది అని చెప్పి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. త్రియాంష్ అయితే అసలు ఈ మధ్య కుకింగ్ చేస్తుంటే ఇంకా నాతోనే ఉంటాడనమాట. ఎత్తుకొని చూపించాలి, ఏమేమి కుక్ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నీ చూపించాలి త్రియాంష్కి. ఇంకా అలాగే ఎత్తుకొని కుక్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకని ఈ మధ్య బెల్ట్ పెట్టుకుంటున్నాలేండి, బయటకు వెళ్ళేటప్పుడు బ్యాగ్ లాంటిది ఉంటుంది కదా, సో అది వేసుకునేదాన్ని కదా, అది జస్ట్ నార్మల్ బెల్ట్ లా కూడా వాడుకోవచ్చు అనమాట. సో జస్ట్ బెల్ట్ పెట్టుకొని హిప్ బెల్ట్ లాగా పెట్టుకొని త్రియాంష్ని ఎత్తుకోవడానికి యూస్ చేసుకుంటున్నాను. సో అది ఎత్తుకోవడం వల్ల కొంచెం బెటర్గా ఉంటుంది. ఆ రోజు నేను అంటే నాకు ఇది ఈ డే అయ్యాక ఐడియా వచ్చింది, because full అలా పట్టుకొనే ఉండడం వల్ల హ్యాండ్ పెయిన్ వస్తుంది అండ్ లెగ్ పెయిన్ వస్తుంది, ఆబ్వియస్గా నడుము నొప్పి వస్తుంది. సో ఇదంతా కాదని చెప్పి ఇంకా అది పెట్టేసుకుంటున్నాను ఇంకా నుంచి. సో ఆ రోజు మాత్రం ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఉప్మా చేస్తున్నాను ఇవాళ, సింపుల్గా అయిపోతుందని చెప్పేసి. యాక్చువల్లీ చాలా బ్రేక్ఫాస్ట్ అనుకున్నాను, బట్ అది ఫైనల్గా ఉప్మా దగ్గర ఆగిందనమాట. అండ్ that ఇవాళ ఫెస్టివల్ కదండి, సో అందుకనే టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. కాకపోతే ఫుల్గా రెయిన్ పడుతుంది, చూడాలి. రెయిన్ అయితే లెవెన్ ఓ క్లాక్ దాకా ఉంది, సో తగ్గిద్దని అనుకుంటున్నాం మేము వెళ్ళే టైంకి. ఇంకా లైన్గా స్నానాలు కూడా చేయాలి. చిన్నోడు చూసారా, అది లైటర్ పట్టుకునే ఉంటాడు. ఆ లైటర్ అక్కడ వెలిగించాలంట, అక్కడ పెట్టి ఆన్ చేస్తాను కదా నేను, సో అందుకని చెప్పేసి అక్కడ క్లిక్ చేస్తున్నాడు. అండ్ దాని తర్వాత కింద తిప్పాలంట. సో ఇవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇంత లేడు అప్పుడే అన్నీ తెలుసుకుంటున్నాడు. సో చేసేవన్నీ కూడా కాపీ చేస్తూ ఉంటాడు, ఏం చేసినా కానీ దాన్ని రిపీట్ చేస్తాడనమాట త్రియాంశి. సో భలే క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి. అండ్ ఈ కుకింగ్ చేసేటప్పుడే కొంచెం భయంగా ఉంటుంది, ఎక్కడ ఏది పట్టుకుంటాడో అని తెలియదు కదా అని. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలండి, అసలు చాలా కేర్ఫుల్గా చేసుకుంటాను అనమాట కుకింగ్. అండ్ అసలు అయితే త్రియాంశ్ లెగిసే లోపే పని చేసేసుకుంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, because టక్క టక్క పని అయిపోతుంది. ఇట్లా ఎత్తుకొని చేసేటప్పుడు చాలా వరకు స్లో అవుతుంది కదా వర్క్ కూడా. అండ్ that chopping అవి చేసేటప్పుడు అయితే ఎక్కడ కట్ చే చేతులు పెడతాడు అని భయంతో సరిగ్గా చేయలేము. నార్మల్గానే సరిగ్గా కుదరలేండి, టూ హ్యాండ్స్ పెట్టేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది మనకి. కానీ ఇంకా ఏం చేస్తాం, బుడ్డోడు అసలు దిగాడు కదా. అండ్ నేనేమో ఇంతకుముందు చ కొంచెం ఎర్లీగా లేసేదాన్ని త్రియాంశ్ కన్నా, సో చాలా వరకు వర్క్స్ అయిపోయేవి నాకు, మోస్ట్లీ చాపింగ్ అయిపోయేది. ఇంకా కుకింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేదాన్ని అండ్ లంచ్ కోసం అని చెప్పి అన్నీ చాప్ చేసి పెట్టుకునేదాన్ని. సో that ఇంకా నా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అలాగా స్టార్ట్ చేసేదాన్ని కుకింగ్, సో ఈజీ అయ్యేది. బట్ ఈ మధ్య నేను కూడా లేట్గా లెగుస్తున్నానండి త్రియాంష్తో పాటు, సో అందుకోసం అని చెప్పి ఇంకా నా వర్క్ లేట్ అవుతుంది. చిన్నోడు ఇలా ఎత్తుకోమనేసరికి ఇంకా కష్టమవుతుందన్నమాట కుకింగ్ చేయడం. యాక్చువల్లీ నేను అనుకునేదాన్ని త్రియాంష్ ఇంకా కొంచెం కొంచెం పెరుగుతూ కొద్దీ అన్నీ తెలుస్తాయి కదా, సో ఇంకా అప్పుడు ఫుల్గా హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు, ఇలా ఇసుకిచ్చాడు అని అనుకున్నాను. బట్ ఇది ఇంకో డిఫరెంట్ టైప్ అనమాట. సో ఇంకా బుడ్డోడిని అక్కడ పెట్టేసి టక్ టక్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను అనమాట ముందు. సో అందుకని అదన్నా అయ్యిందండి. ఇంకా చిల్లీస్ అయితే కట్ చేయలేదు, మళ్ళీ త్రియాంష్ని కిందకి దింపాలి చిల్లీస్ కట్ చేయాలంటే.
కానీ అస్సలు ఒక్క సెకండ్ కూడా ఉండడండి కింద. ఇంతకు ముందు అయితే చక్కగా కింద తిరుగుతూ ఆడుకుంటా అది లాగుతూ ఇది లాగుతూ ఉండేవాడు. ఇప్పుడు ఒక హార్డ్లీ ఒక ten days ten fifteen days నుంచి అనుకుంటా పైన ఏం జరుగుతుందో చూడాలి. ఇంకా ముగ్గురం ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసి బయటకైతే వచ్చాము. అండ్ ఈ మధ్యలో నేను పర్వాణం కూడా చేశానండి ప్రసాదం కోసం అని చెప్పి. పర్వాణం చేసి చిన్నోడికి బాక్స్ పెట్టేసుకొని హేమచంద్ పూజ చేశారు. పూజ చేసి దేవుడి దగ్గర ప్రసాదం పెట్టారు. ఇంకా వెంటనే బయటకైతే వచ్చామన్నమాట. టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పా కదా, ఫుల్ రెయిన్ పడుతుంది. అసలు ఎంత రెయిన్ అంటే అంత రెయిన్. లెవెన్ కల్లా ఆగిపోద్దని ఉంది, కానీ ఎందుకో తెలీదు మేము బయలుదేరేసరికి లెవెన్ థర్టీ దాటింది. బట్ స్టిల్ రెయిన్ మాత్రం పడుతూనే ఉంది. ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ బస్సులో వచ్చామన్నమాట. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళాలి. సో ఎలా వెళ్తామో ఏంటో అనిపించింది అనమాట. అనవసరంగా వచ్చామేమో బయటకన్న ఫీలింగ్ కూడా వచ్చింది నాకైతే. అనుకోకుండా హేమచంద్కి కూడా వీక్ ఆఫ్ దొరికిందండి ఫెస్టివల్ రోజే. నార్మల్గా అయితే అసలు ఫెస్టివల్స్ టైంలో వీక్ ఆఫ్ దొరకడం కష్టం, బట్ లక్కీగా దొరికింది. ఇంకా బుజ్జోడు అయితే పడుకున్నాడు, అందుకనే కామ్గా ఉన్నాడు అనమాట. యాక్చువల్లీ స్లీపింగ్ టైమ్ త్రియాంశి, సో అందుకనే ప్రశాంతంగా బజ్జున్నాడు. ఇంకా టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో వీడియో తీయకూడదు కదండి, సో అందుకనే వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా అక్కడి నుంచి ఆకలేస్తుందని అక్కడే హైదరాబాద్ దర్బార్ ఉంటే వచ్చామన్నమాట. నేనైతే త్రియాంష్కి ముందే ఫుడ్ ఫీడ్ చేశాను, సో అందుకనే కామ్గా ఉన్నాడు, లేకపోతే గోల గోల చేసేవాడు. ఇంకా మేమేమో cauliflower gobi pakodi and then naans, నాన్తో పాటు పన్నీర్ మఖానా కర్రీ తీసుకున్నాము. అండ్ దీంతో పాటు మెన్ మంచూరియా కూడా తీసుకున్నామండి. యాక్చువల్లీ ఇవాళ ఫెస్టివల్ కాబట్టి మొత్తం వెజ్. అసలు రెస్టారెంట్కి వచ్చి వెజ్ తిన్నది చాలా, అసలు మ్యాక్సిమం తినము, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. బట్ ఇంకా ఆకలేస్తుందని చెప్పి తిన్నామన్నమాట. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఫుడ్ వచ్చేలోపే ఇంకా త్రియాంష్కి ఫీడ్ చేస్తాను, బాక్స్ తెచ్చా కదా, సో అది ఫీడ్ చేస్తానండి. సో అందుకనే కొంచెం కుదురుగున్నాడు, లేకపోతే గోల గోల చేసేవాడు. అది తినేవాడు కాదు, ఇది సరిగ్గా తినేవాడు కాదు. ఇంకా మొత్తం అయిపోయాక త్రియాంష్కి అయితే కర్డ్ వాళ్ళు ఇస్తారు కదా యోగట్, సో అది పెట్టేశాను. ఇంకా తిని బయటకు అయితే వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి యాక్చువల్లీ ఇవాళ హేమచంద్కి వీక్ ఆఫ్ రావడం, ఇల్ఫోర్డ్ రావడం మొత్తం లక్కీగా జరిగింది. సో ఫైనల్లీ వర్షం అయితే తగ్గిందండి, అమ్మయ్య అనిపించింది నాకైతే. అసలు యాక్చువల్లీ ఇల్ఫోర్డ్లో దిగి టెంపుల్కి వెళ్ళే గ్యాప్లో త్రియాంష్కి యాక్చువల్లీ స్ట్రోలర్కి కవర్ వేసామన్నమాట. బట్ ఆ టైం జస్ట్ ఇల్ఫోర్డ్ దిగి కొంచెం నడుస్తూ ఉండగా కొంచెం సరిచేద్దామని ఉన్నదాన్ని సరిచేసాము. బట్ అది ఇంకా వెనక్కి వెళ్ళిపోయి పాపం వాడి కాళ్ళన్నీ తడిసిపోయాయి అనమాట. పడుకున్నోడల్లా లెగిసిపోయి అని గట్టి గట్టిగా ఏడ్చాడు. సో ఇంకా వెంటనే మళ్ళీ అక్కడ దగ్గరలో సెయిన్స్బరీ ఉంటే టకటక అటు తిప్పి సెయిన్స్బరీలో దింపి మొత్తం కొంచెం డ్రై చేసి అక్కడే సాక్స్ కూడా కొనుక్కున్నాం అనమాట. సాక్స్ తడిసిపోయాయి యాక్చువల్లీ, షూ ఏమంత తడవలేదు. సో అందుకనే సాక్స్ తీసేసి మళ్ళీ ఇంకో కొత్త సాక్స్ సెయిన్స్బరీలో కొని వేసి అప్పుడు మళ్ళీ వచ్చామన్నమాట టెంపుల్కి. సో అంత జరిగింది. అబ్బా అసలు ఎందుకు వచ్చామనిపించింది. కాకపోతే ఇంకా డే మొత్తం అయితే బాగా గడిచిందండి, హ్యాపీ అనిపించింది నాకైతే. సో ఇంకా ఫుడ్ తినేసాక యాక్చువల్లీ ప్లే ఏరియాలో ఆడిద్దామని అనుకున్నాం. ఇంకా వస్తూ ఉండగా నాకు లైబ్రరీకి వెళ్దామని గుర్తొచ్చింది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను లైబ్రరీకి వెళ్ళి బుక్స్ ఉంటాయన్నమాట పిల్లలవి, సో అవి తీసుకుందామని. అండ్ అలానే సెక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి, సో ఎప్పుడు జరుగుతాయి ఏంటి ఎలా బుక్ చేసుకోవాలి ఇవన్నీ కూడా కనుక్కోవచ్చు అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇంక ఇప్పుడు కుదిరింది. సో అందుకని చెప్పి ఇంకా లైబ్రరీకి వచ్చి చూస్తూ ఉన్నాను. చిల్డ్రన్స్ అండ్ చిల్డ్రన్స్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా ఒక సైడ్ ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఒక యాక్చువల్గా అయితే ట్వంటీ బుక్స్ తీసుకోవచ్చు అంట త్రీ వీక్స్కి, ఎట్ ఏ టైం తీసుకోవచ్చు ట్వంటీ బుక్స్. అండ్ సెక్షన్స్ దగ్గరికి వచ్చేసరికి Tuesday and Thursday morning ten to ten thirty or ten thirty to eleven, నాకు ఎగ్జాక్ట్ టైం గుర్తులేదండి. టూ టూ డేస్ ఉంది వీక్లో సెక్షన్స్. కాకపోతే హాఫ్ అన్ అవర్ కోసం నేను ఇక్కడి నుంచి ట్రావెల్ చేసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టం. ఇంకా దగ్గరలో ఏమైనా ఉన్నాయేమో ట్రై చేస్తా. బుక్స్ మాత్రం తీసుకోవచ్చు, అక్కడ బాగున్నాయి. నేను యాక్చువల్లీ సెలెక్ట్ చేసుకున్నానండి, ఒక ఫోర్ బుక్స్ ఏమో సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను చిన్నోడి కోసమని. కాకపోతే అది నా దగ్గర కార్డ్ లేదు కాబట్టి, రెడ్ బ్రిడ్జ్ లైబ్రరీ కార్డ్ లేదు కదా, సో ఆ లైబ్రరీ కార్డు తీసుకోవడం కోసమని అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలంట. సో అడ్రస్ ప్రూఫ్ వచ్చేసి ఫిజికల్గా అంటే మనం కాపీ ఏదైనా ఇవ్వాలి. సో ఇంకా అప్పటికప్పుడు కాపీ అవన్నీ ఎక్కడి నుంచి తెస్తామని చెప్పి ఇంక వచ్చేసాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా అన్నీ రెడీ చేసుకొని వెళ్ళి తీసుకుంటానండి. ఇల్ఫోర్డ్లో ఉన్నదైతే యాక్చువల్లీ నాకు తెలిసి పెద్ద లైబ్రరీ అనమాట. సో చాలా బుక్స్ ఉన్నాయన్నమాట. అండ్ పిల్లలకి ప్లే ఏరియా లాగా లైక్ కూర్చొని చదవడానికి ఇదిగోండి ఈ వెనక కనిపించేదంతా చిన్న చిన్న పిల్లల సెక్షన్ అనమాట. చిల్డ్రన్ లైబ్రరీ అని ఉంది కదా, చిన్న పిల్లలవి. ఇటు సైడ్ కూడా ఉన్నాయి కొంచెం పెద్ద పిల్లలు అనమాట. అప్పుడప్పుడు తీసుకెళ్ళి త్రియాంష్ని ఇక్కడ కూర్చొని చదివిద్దామని అనిపించింది, because ఆ ఆ టేబుల్ చైర్ సెటప్ బాగుంది కదా అని అనుకున్నా. కానీ బుడ్డోడు అస్సలు ఉండలేదండి. యాక్చువల్లీ ఫస్ట్ ఉన్నాడు కదా అని చెప్పి నేను ఇంకా ఒక బుక్ బుక్ తీసి చూపించాను, బాగానే విన్నాడు, వింటాడు. నార్మల్గా త్రియాంష్కి బుక్స్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంకా జస్ట్ కిందకు ఉన్నాయి కదా బుక్స్ అన్నీ, సో కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తాడు, నచ్చిన బుక్ తీసుకుంటాడు అన్నట్టుగా కింద వదిలేశాను. ఇంకా గోల గోల చేశాడు అసలు, అది లైబ్రరీనా లేకపోతే ఇంకేదైనా అన్న అన్నట్టు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పరిగెట్టి అల్లరి అల్లరి చేశాడు అనమాట. ఇంకా నేను లైబ్రరీ కార్డు తీసుకోలేదని చెప్పి బుక్స్ అక్కడే వదిలేసి వచ్చేసామండి. ఇంకా ప్లే ఏరియాకి వెళ్తూ మధ్యలో లిడిల్లోకి దూరం అనమాట. హేమచంద్కి ఏదో ఆఫర్ ఉంది లిడిల్లో అంటే సరే అని చెప్పి ఇంకా ఏదో ఒకటి తీసుకుంటాంగా. బ్రౌనీస్ బేకరీ అయితే బాగుంటుంది అనమాట లిడిల్లో మెయిన్గా. సో అందుకోసం అని చెప్పి ఇంకా బేకరీలో బ్రౌనీ ఒకటి అండ్ మఫిన్స్ ఒకటి తీసుకుని వచ్చేసాము. ఫైనల్లీ ఎక్స్చేంజ్ మాల్కి వచ్చామండి. ఇంకా ప్లే ఏరియాలోకి తీసుకెళ్తున్నాను త్రియాంష్ని అయితే.
లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు యాక్చువల్లీ బాగానే ఎంజాయ్ చేశాడు. కాకపోతే అప్పుడే మత్తు మత్తుగా ఉంది అండ్ అలవాటు అయ్యేలోపే వచ్చేసాం కదా. సో అందుకని చెప్పి మళ్ళీ రెగ్యులర్గా తీసుకెళ్దామంటే కొంచెం లాంగ్ అయిపోయింది ఇల్ఫోర్డ్. కాకపోతే ఇప్పుడైతే బాగా ఆడుతున్నాడు అనమాట. సో అందుకే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ అలా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నా మ్యాక్సిమం. బట్ ఇంకా చూడాలి ఎంతవరకు కుదురుతుందో. యాక్చువల్గా అయితే మార్నింగ్ టైం మార్నింగ్ టైం అయితే స్ట్రోలర్లో కొంచెం పర్లేదండి, ఉంటున్నాడు. ఇంకా ఈవినింగ్ అయితే చీకటి అయిపోతుంది కదా, సో అస్సలు ఉండట్లేదు అనమాట. కొంచెం చీకటి అవ్వక ముందు వరకు ఉంటున్నాడు, చీకటి అయ్యాక కొంచెం భయపడుతున్నాడు. మరి సంథింగ్ ఏం ఏం జరుగుతుందో తెలియదు. ఇంకా అలవాటు అవ్వాలి స్ట్రోలర్ కూడా. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా అలవాటు చేయడానికి ట్రై చేస్తున్నా. ఆ రోజు మాత్రం బాగానే సపోర్ట్ చేశాడులేండి పాపం. యాక్చువల్గా అయితే బుడ్డోడికి నిద్ర వస్తుంది, because morning కూడా వర్షం పడి తడిసిపోయి లేచాడు కదా. సో ఇంకా స్లీపీ స్లీపీగా ఉన్నాడు. సో చూడాలి, ఇంకా ఆ ప్లేస్కి వెళ్తే ఆటోమేటిక్గా లెగిసిపోతాడు లేండి, మత్తు వదులుచుకుంటాడు. కానీ పాపం అసలు మార్నింగ్ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ పడుకున్నాడేమో అసలు డే మొత్తంలో. మార్నింగ్ నార్మల్గా అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లా పడుకుంటాడు, two two and half hours అయితే మ్యాక్సిమం పడుకుంటాడు అనమాట. కానీ ఆ రోజు మాత్రం పాపం ట్వంటీ మినిట్స్ పడుకున్నాడు. తర్వాత పడుకోవాలని ట్రై చేస్తున్నాడు, ఏదో ఒకటి అవుతుంది. సో ఇంకా ఆ లైబ్రరీకి వెళ్ళే ముందు నిద్ర వచ్చింది, పడుకునేవాడేమో. ఇంకా లైబ్రరీ చూసి అందులోనూ లైబ్రరీ మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదండి. సో అవన్నీ చూసాక ఇంకా ఆబ్వియస్గా త్రియాంష్కి మత్తు వదిలిపోయింది. అసలు బయటకు వెళ్తే పడుకోబెట్టడం అనేది చాలా అంటే చాలా డిఫికల్ట్ అనమాట త్రియాంష్కి అయితే. ప్లే ఏరియాకి వెళ్ళే కన్నా ముందు నేను అక్కడ డౌన్ దిగాలండి. సో వెళ్ళే దారిలో టీకే మ్యాక్స్ కనిపించింది. సో ఏమన్నా టాయ్స్ ఏమన్నా కొత్తగా పెట్టారేమో చూద్దాం అన్నట్టుగా ఇంకా అక్కడికి వచ్చాను అనమాట. సో కొన్ని కొన్ని అయితే బాగానే ఉన్నాయి, బట్ ఏమో నాకేం తీసుకోవాలో అర్థం కాలేదు. యాక్చువల్లీ బాగుంటాయి ఇక్కడ టాయ్స్ అయితే టీకే మ్యాక్స్లో. సో మీరు ఇన్ కేస్ దగ్గరలో ఉంటే టీకే మ్యాక్స్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, టాయ్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఏజ్ వైజ్గా కూడా మంచిగానే అనిపిస్తాయి నాకు. త్రీ ఇయర్స్ వరకు అయితే బాగానే ఉన్నాయి టాయ్స్. నేను యాక్చువల్లీ లాస్ట్ టైం బిఎండ్ఎంలో తీసుకున్నా కదండి. సో అక్కడ అక్కడ టాయ్స్ కన్నా నాకు ఇక్కడ అంటే కొంచెం యూస్ఫుల్ టాయ్స్లా అనిపించాయి అనమాట. అక్కడ ఉన్నాయి టాయ్స్, కాకపోతే అవి ఏంటంటే టూ ప్లస్ ఇయర్స్కి త్రీ ప్లస్ ఇయర్స్కి బాగున్నాయి. ఇవి ఏంటంటే కొంచెం చిన్నపిల్లలకు కూడా యూజ్ అయ్యేలాగా, లైక్ అక్కడే జస్ట్ చిన్న చిన్న టాయ్స్ అవే చాలా కాస్ట్లీ అనిపించాయి. ఇక్కడ ఇక్కడ కొంచెం నాకు యూస్ఫుల్గా అనిపించాయి అనమాట టాయ్స్, ఎందుకో తెలియదు. కొంచెం రైమ్స్ వచ్చేవి, సో బేబీ ఇట్లా తిప్పుకోవడానికి అలాగ వచ్చాయన్నమాట, బాగున్నాయి. యాక్చువల్లీ నేను ఒకటి తీసుకుందామని చూశాను, ఇంకా హేమచంద్కి ఫోన్ వచ్చి తనకి సిగ్నల్ రాలేదనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా బయటకైతే వచ్చేసాం వెంటనే. యాక్చువల్లీ నేను బ్లెండర్ కోసమని వెళ్ళానండి టీకే మ్యాక్స్కి, అట్లానే త్రియాంష్కి ఒక రౌండ్ టాయ్స్ ఏమైనా దొరుకుతాయేమో అని చూద్దానికి. ఇది వంక అనమాట మనకంతే. ఇదేంటో టీకే మ్యాక్స్ ఇంతకుముందు బాగా వెళ్ళేవాళ్ళం, తర్వాత కింద తీసేశారనమాట. ఇంతకుముందు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది. సో తీసేసిన దగ్గర నుంచి పెద్దగా ఇంకా వెళ్ళడం కుదరలేదు. అండ్ దాని తర్వాత పైన పెట్టారు ఫస్ట్ ఫ్లోర్లో. అప్పటి నుంచి ఇంకా నేను వెళ్ళలేదు. రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు చాలా అంటే చాలా బాగా అక్కడ కొనేవాళ్ళం అనమాట. మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేశాను. ఇంకా ప్లే ఏరియాకి వచ్చేసామండి. బుడ్డోడు చూసారు కదా ఎంత ఆడాడంటే అంత ఆడాడు. ఆడడం ఇన్ the sense తిరగడం అనమాట. పిల్లలతో ఎక్కువ ఏం ఆడు కానీ ఫుల్గా తిరుగుతూ ఉండేవాడు. అసలు ఇది ఎలా నేర్చుకున్నాడో తెలియదు. దిగాలి నార్మల్గా అయితే ఎక్కడి నుంచైనా దిగాలన్నా ఏమన్నా చేయాలన్నా చాలా ఆలోచించి చూసి చూసి ఆగిపోతాడు తప్పించి దిగడు. స్టెప్స్ అయితే మెయిన్గా చూస్తాడు కానీ దిగడు అనమాట. అంత భయం భయంగా ఉంటాడు. కానీ ఇది ఎందుకు దిగాలనిపించిందో ఎలా దిగాలనిపించిందో టికటికమని దిగిపోతున్నాడు. దాంట్లో వేస్తున్నాము, వాడేమో దిగిపోతున్నాడు. కానీ వాళ్ళు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. యాక్చువల్లీ స్టార్టింగ్లో వాళ్ళ డాడీ లేరనమాట, నేను ఒక్కదానే ఆడిచ్చాను. నేను ఆడించడం అంటే ఏం లేదండి, బా బుడ్డోడు తిరుగుతూ ఉంటే నేను వెనక తిరుగుతూ ఉండేదాన్ని. అండ్ స్లైడ్ ఉంటుంది, కాకపోతే పిల్లలు ఎక్కువ మంది ఉంటున్నారు అనమాట స్లైడ్ దగ్గర. సో అందుకనే అంత ఎక్కువసేపు ఆడించలేకపోతున్నాం స్లైడ్. కొంచెం మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఆ టైంలో వస్తే ఫ్రీగా ఉంటుంది. ఈవినింగ్ వస్తున్నాం కదా మేము, అది that closing టైంలో ఏంటంటే స్కూల్ స్కూల్స్ అయిపోతాయి కాబట్టి పెద్ద పిల్లలు వస్తున్నారు. యాక్చువల్లీ ఆ ఏజ్ పిల్లలకి ఎలో లేదు, కానీ వాళ్ళు వచ్చేస్తున్నారు అనమాట. దానివల్లే సగం టెన్షన్. ఎక్కడ వాళ్ళేమో ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడతారు, వీళ్ళేమో చిన్నోళ్ళు కదా, వీళ్ళకి ఏం తెలుస్తుంది. సో ఎక్కడ పడిపోతాడో అని టెన్షన్తో ఇంకా పక్కనే ఆనుకొని తిరుగుతూ ఉంటాను నేనైతే త్రియాంష్ని. కానీ బుడ్డోడు మాత్రం తిరుగుతూనే ఉంటాడండి. అసలు ఇంట్లో ఎలా తిరుగుతాడు, బయటకు తీసుకెళ్ళినా అంతే. ఇంకా కంటిన్యూషన్ అటు ఇటు అటు ఇటు. నాకైతే వన్ అవర్ ఉంచాను అంటే చక్కగా వన్ అవర్ వాకింగ్ కూడా అయిపోతుంది. వాకింగ్ కూడా కాదు, నాకు జాగింగే అవుతుంది అనమాట. అదే అంటాను, ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే త్రియాంష్తో పాటు ఒక వన్ అవర్ ప్లే ఏరియాలో వదిలేస్తే చాలు, చక్కగా సన్నపడిపోతారు. అంత తిప్పిస్తాడు త్రియాంష్ అయితే. ఇంట్లో అయితే పెద్ద వెనక తిరిగే పని ఉండదు, కానీ ప్లే ఏరియాలో మాత్రం తిరగాల్సిందే కదండి, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇంకా ఇదిగో ఇలా తిరుగుతూనే ఉంటాడు, కంటిన్యూషన్ తిరుగుతాడు అనమాట. ఎవరింటికి వెళ్ళినా తిరుగుతాడు, బయటికి వెళ్ళినా తిరుగుతాడు, ఎందుకో మరి. తిరిగి తిరిగి త్రియాంష్ ఏమో కానీ నేనైతే ఫుల్గా టైర్డ్ అయిపోయానండి. వదిలేస్తే పడుకుందాం అన్నంత టైర్డ్ అయిపోయాను అనమాట. యాక్చువల్గా స్ట్రోలర్లో బాగానే ఉన్నాడు, కాకపోతే కొంచెం ఇట్లా తిరగడం వల్ల అండ్ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఎత్తుకోవడం వల్ల కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, అంతే తప్పించి చాలా వరకు బెటర్ అనమాట. స్ట్రోలర్లో ఉన్నాడు ఇవాళ ఎందుకో. ఇంకా ఫుల్ నిద్ర ప పడుకోలేదు కదా వాళ్ళ డే అంతా, సో అందుకని మళ్ళీ ఇంకా మంచి పడుకుంటాడు ఇంటికి వెళ్ళే లోపు అని అనిపించింది. సో అందుకని ఇంకా అక్కడే ఫుడ్ ఫీడ్ చేసేస్తున్నాము. ఆల్రెడీ ఫైవ్ ఫార్టీ అలా అయింది టైమ్. నార్మల్గా అయితే సిక్స్ ఓ క్లాక్కి తింటాడు. సో మళ్ళీ పడుకుంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఇంకా పర్వాణం తీసుకెళ్ళాను అనమాట త్రియాంష్ కోసం అని చెప్పి సపరేట్గా చేశాను. షుగర్ ఏమి యాడ్ చేయలేదండి, అసలు షుగర్ అనేది ఇప్పటివరకు త్రియాంష్కి పెట్టలేదన్నమాట. సో అందుకని చెప్పి షుగర్ లేకుండా సపరేట్గా చేశాను అనమాట త్రియాంష్ కోసమని. ఇంకా అదే ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళా, నైట్ కానీ మధ్యలో స్నాక్స్ కానీ తినడానికి ఉంటుందని. సో ఇంకా అదైతే ఫీడ్ చేసేసి ఇంటికి వెళ్ళే లోపు బజ్జున్నాడు అనమాట బుడ్డోడు.
పడుకున్నాడు కాబట్టి ఉన్నాడండి స్ట్రోలర్లో, లేకపోతే అస్సలు ఉండడు అనమాట. బస్సులో మెయిన్గా నార్మల్ వాక్ చేస్తున్నప్పుడన్నా ఉంటాడేమో కానీ బస్సులో అయితే అస్సలు ఉండడు అనమాట. ఇంకా మళ్ళీ సెకండ్ బస్సు ఎక్కేటప్పుడు ఎందుకో సడన్గా ఉలిక్కిపడి లేచాడు పాపం, డిస్టర్బెన్స్ వల్ల ఏమో. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక ఇప్పుడు హేమచంద్ పడుకోబెడుతున్నారు. సో నేనేమో ఇంకా స్ట్రోలర్లో కొన్నవి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. అండ్ that rain పడడం వల్ల కొంచెం తడిసింది, సో అదంతా సెట్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఎప్పటి నుంచో స్ట్రోలర్ క్లీన్ చేయాలని అనుకుంటున్నాను అనమాట, అది ఇప్పటికి అయ్యింది నాకు. ఇంకా ఫస్ట్ అయితే తెచ్చిన సామాన్లు అన్నీ కూడా బయటకు తీసేసాను. కొనినవి అన్నీ కూడా అదొక పెద్ద లగేజ్ బ్యాగ్లో అయిపోయిందిలేండి కింద. సో అందుకనే వెతికి వెతికి అంత పెద్ద స్పేస్ ఉన్నది తీసుకున్నాను. Because shopping చేసినా దేనికైనా యూజ్ అవ్వాలి కదా అన్నట్టుగానే తీసుకున్నా. కాకపోతే అదేంటంటే ఏది దొరికినా దాంట్లో వేసేస్తున్నాము, ఇంకా తీయడం మర్చిపోతున్నాం అనమాట. అవసరమైన తీసుకుంటాము, గ్రాసరీస్ అవి తీస్తాం కానీ కొన్ని కొన్ని త్రియాంశ్ కోసమని వేసినవి అలాగా టాయ్స్ కానీ అన్నీ దాంట్లో ఉండిపోతున్నాయి. అండ్ that మొన్న ఏదో పడిందనమాట, ఫ్రైస్ సంథింగ్ ఏదో పడ్డాయి దాంట్లో. సో ఒకసారి క్లీన్ చేసుకుంటే బెటర్ కదా అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇది ఒకటిను హై చైర్ ఒకటి క్లీన్ చేయాలని, కానీ అస్సలు కుదరట్లేదండి. ఇదే పొజిషన్లో నేను త్రియాంశని పెట్టుకుని ఉంటే ఇక్కడ స్టెప్స్ ఉంటాయన్నమాట సైడ్కి. సో ఇంకా టకటకా పైకి ఎక్కేస్తూ ఉంటాడు. అది నేను ఆపను లేను, ఏ పని చేసుకోను లేను. సో అందుకనే త్రియాంశ ఉన్నప్పుడు అస్సలు చేయను ఇలాంటి పనులు. ఇప్పుడు మాత్రం ఇంకా మధ్యలో లెగిసాడు కదా, సో కొంచెం సేపు ఒక వన్ అవర్ ఆడాడు. ఇంటికి వచ్చాక ఇంకా ఆల్మోస్ట్ నైన్ అవుతుంది కదా, పడుకోబెడదామని చెప్పి ఇంకా హేమచంద్ అయితే పడుకోబెడుతున్నారు. సో మళ్ళీ ఇద్దరు ఉన్నప్పుడు ఆబ్వియస్గా డిస్టర్బెన్స్ అయిపోతాడు అనమాట త్రియాంశు. ఒకళ్ళు ఉన్నప్పుడు కామ్గా పడుకుంటాడు, ఇంకెవరైనా పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు, ఎక్కడ బయటికి వెళ్తున్నారా, ఎటు వెళ్తున్నారా, ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోతుంది. ఇంతకుముందు ఎప్పుడు ఇంకా నా దగ్గరే ఉండేవాడు అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏమవుతుందంటే బయటకు ఎవరు వెళ్తున్నారో వాళ్ళ దగ్గరికి డింగ్ డింగ్ అని దూరిపోతూ ఉంటాడు. సో వాళ్ళ డాడీ బయటికి వెళ్తే అటు వెళ్తాడు, నేను బయటికి వెళ్తుంటే నా వైపు వస్తాడు. కాకపోతే త్రియాంష్కి ఒక నమ్మకం ఉందన్నమాట, నేను ఎక్కడ వదిలేసి వెళ్ళనని. అండ్ ఇంకోటి ఏంటంటే కిచెన్లో ఉంటాను వదిలేసని మాత్రం బాగా తెలుసు. సో ఎప్పుడైనా నేను మార్నింగ్ లెగిసి త్రియాంష్ కన్నా ముందు కిచెన్లో ఉన్నాను అనుకోండి, లేదా ఆఫ్టర్నూన్స్ కానీ లెగవంగానే వచ్చి కిచెన్ దగ్గర డోర్ కొడతాడనమాట ఏడ్చుకుంటూ, లేదంటే నార్మల్గా డోర్ కొడుతూ ఉంటాడు అని. సో ఎక్కడ లేను అంటే ఇంకా కిచెన్లోనే ఉంటా అని ఫిక్స్ అయిపోతాడు అనమాట. సో ఇంకా డైరెక్ట్ కిచెన్ డోర్ దగ్గర కొడుతూ ఉంటాడు. సో ఇంక ఇన్ని సామాన్లు ఉన్నాయండి ఈ కింద పెట్టిన బ్యాగ్లో. అసలు వాళ్ళు ఇచ్చేది దానికి దానికేలేండి. యాక్చువల్లీ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మనం క్యారీ చేయడానికి కష్టమని అది ఇస్తారు. ఇంకా దాంట్లో మనకు అవసరమైన అవసరం లేని అన్నీ దాంట్లోనే పెట్టి మొత్తం ఇచ్చేసేసాను. సో యాక్చువల్లీ ఇది వాషింగ్కి వేద్దామని చూసా, కాకపోతే లోపల అట్ట ముక్కలాగా ఉందన్నమాట. సో మళ్ళీ ఏమన్నా డ్యామేజ్ ఏమన్నా అవుతుందేమో ఎందుకులే అని చెప్పి ఇంకా వెట్ వైప్తో మొత్తం తుడిచేసి నీట్గా మళ్ళీ దాన్ని బ్యాక్ అలాగే పెట్టి ఈసారి మాత్రం అవసరమైన ఐటమ్స్ మాత్రమే పెడదామని అనుకుంటున్నాను. స్టార్టింగ్ అలానే అనుకుంటాంలేండి, తర్వాత తర్వాత యూస్ చేస్తూ ఉండే కొద్దీ అవసరమైన అవసరం లేని అన్నీ దాంట్లోనే వెళ్తూ ఉంటాయి. ఇంకా నా పనంతా అయిపోయింది. బుడ్డోడు పడుకుంటాడేమో అని వెళ్ళి చూశానండి. చూసేసరికి వీళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారనమాట. నేను వాళ్ళ డాడీని జస్ట్ ఏదో దొరికింది దాచిపెట్టారని చెప్పి అప్రిషియేట్ చేస్తూ you did a very great job అన్నాను అనమాట తడిమి. సో అది పట్టుకున్నాడు, ఇంకా కొడుతూనే ఉన్నాడు.